kalki కోసం prabhas తన సొంత ప్లానింగ్స్ కూడా మార్చుకుంటున్నారా? ముందు అనుకున్న ట్రిప్ను కూడా పక్కనబెట్టి మరీ షూటింగ్కు వచ్చేస్తున్నారా? ఉన్నట్లుండి prabhas ఇలా మనసు మార్చుకోవడం వెనక మతలబు ఏంటి? ఎందుకు షెడ్యూల్స్లో ఈ సడన్ చేంజెస్ వస్తున్నాయి? project k అనుకున్న టైంకు వస్తుందా లేదంటే ఏదైనా మార్పులున్నాయా? ఒక్కసారి కమిటైతే నా మాట నేనే వినననేది మహేష్ బాబు డైలాగ్ గాని ఇప్పుడు prabhasకు బాగా సూట్ అవుతుంది. kalki కోసం prabhas తన సొంత ప్లానింగ్స్ కూడా మార్చుకుంటున్నారా? ముందు అనుకున్న ట్రిప్ను కూడా పక్కనబెట్టి మరీ షూటింగ్కు వచ్చేస్తున్నారా? ఉన్నట్లుండి prabhas ఇలా మనసు మార్చుకోవడం వెనక మతలబు ఏంటి? ఎందుకు షెడ్యూల్స్లో ఈ సడన్ చేంజెస్ వస్తున్నాయి? project k అనుకున్న టైంకు వస్తుందా లేదంటే ఏదైనా మార్పులున్నాయా? ఒక్కసారి కమిటైతే నా మాట నేనే వినననేది మహేష్ బాబు డైలాగ్ గాని ఇప్పుడు prabhasకు బాగా సూట్ అవుతుంది. పాపం ఇప్పటికే ఈయనలు ఒక్కటి కూడా చెప్పిన టైంకు రావట్లేదని చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అందుకే దీనిపైనే ఇప్పుడు సీరియస్గా ఫోకస్ చేశారు రెబల్ స్టార్. మాటిస్తే తప్పేదేలే అన్నట్లు తనల కోసం కష్టపడుతున్నారు. నిజానికి prabhas షెడ్యూల్ ఫిబ్రవరిలో వేరుగా ఉంది. ఈయన 40 రోజుల పాటు యూరప్ ట్రిప్ వెళ్లాల్సి ఉంది. సర్జరీ కోసం మరోసారి ఆయన ఫారెన్ వెళ్తున్నారంటూ నిన్న మొన్నటి వరకు కూడా ఇండస్ట్రీలో బాగానే వినిపించాయి. అయితే kalkiని అనుకున్న తేదీకి తెచ్చేందుకు తన షెడ్యూల్లో మార్పులు చేసుకున్నారు prabhas. kalki భారీ, అందులో prabhas ఒక్కడే కాదు, కమల్ హాసన్, దీపిక పదుకొనే, అమితాబ్ లాంటి బిగ్గెస్ట్ స్టార్స్ నటిస్తున్నారు. వాళ్ళందరి డేట్స్ కూడా ఒకేసారి దొరకడం కష్టం. అందుకే ఫిబ్రవరి 16 నుంచి అందరి కాంబోలో వచ్చే సీన్స్ ప్లాన్ చేస్తున్నారు nag ashwin. మే 9న ఎట్టి పరిస్థితుల్లోనూ kalki 2898 AD విడుదల చేయాలనేది మేకర్స్ ప్లాన్. అందుకే దీనికి తగ్గట్లుగా షెడ్యూల్ ప్లాన్ చేసుకున్నారు డార్లింగ్. మార్చ్లోపే kalki పూర్తి చేయాలనేది prabhas ప్లాన్. ఆ తర్వాతే యూరప్ ట్రిప్ అయినా ఇంకే ట్రిప్ అయినా అనేది మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అంతేకాదు, kalki ప్రమోషన్ కోసం నెల రోజులకే పైగానే డేట్స్ ఇవ్వాలని చూస్తున్నారు prabhas. kalki విడుదల తర్వాత మారుతి రాజా సాబ్పై పూర్తి స్థాయిలో ఫోకస్ చేయనున్నారు prabhas. ఇప్పటికైతే project k కారణంగా prabhas ప్లాన్స్ అన్నీ మారిపోతున్నాయి.